ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి ఎవరు, ఉప ముఖ్యమంత్రి ఎవరు, అసలు అధికారంలో ఉన్నదెవరు, ప్రతిపక్షంలో ఉన్నదెవరు, అసలు వాళ్ళకన్నా వాళ్ళకి అర్థమవుతుందా? అసలు వాళ్ళు ఇప్పటికే నమ్ముతున్నారా అరే మనం గెలిచాం అధికారంలోకి వచ్చామని? వాళ్ళ గెలుపు కూడా వాళ్ళకి నమ్మశక్యంగా లేదా? ఏం అర్థం కావట్లేదు. అధికారంలో ఉన్న వాళ్ళు ముఖ్యమంత్రి దగ్గర నుంచి ఉప ముఖ్యమంత్రి దగ్గర నుంచి అధికారంలో ఉన్న వాళ్ళు అబండాలు ఎత్తున్నారు. అబండాలు వేయించుకున్న వాళ్ళు అరే బాబు సిబిఐ విచారణ జరుపు, జ్యుడిషియల్ ఎంక్వైరీ జరుపు అని ప్రధానికి, నెక్స్ట్ సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్కి లేఖలు రాస్తున్నారు, కోర్టులలో పిటిషన్లు ఎత్తున్నారు. ఏం జరుగుతుంది? చెత్త చెత్త జుగుప్సాకరమైన విమర్శలు చేసిన చంద్రబాబు ఏమో విచారణకు పూనుకోడు. ఇంకొక ఆయన ఉప ముఖ్యమంత్రి ఆ మోదీ గారి గుండె ఇట్లా చీల్చితే ఆయన కనిపిస్తాడంట. అరే విచారణ చేయండి రా బాబు అని లేఖలు రాయండి. ఇప్పుడు అటువైపు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, చాలా క్లియర్ కట్గా చెప్పారు ఏం జరిగింది, దాని ప్రొసీజర్ ఎట్లుంటుందని. దీని మీద విచారణ జరగాలని ప్రధానికి లేఖ రాశారు, హైకోర్టులో పిటిషన్ వేశారు. దమ్మున్నోడు చేసే పని. వీళ్ళకి దమ్ముంటే వెయ్యి నువ్వు విచారణకు ఆదేశించు, సెంట్రల్లో కూడా మీదే ప్రభుత్వం, కానీ అయినా సిబిఐకి ఇవ్వండి, కాస్త కూస్త నమ్మకం ఉంది ఇవ్వండి. అధికారంలో ఉన్నాడు విచారణ చేసి నిగ్గుదేల్చరా బాబు అంటే అధికారంలో ఉన్నాడేమో బురద జల్లుతున్నాడు, అధికారంలో లేనాడేమో విచారణ చేయరా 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 అంటున్నాడు. ఇదేమి దూరం రా అయ్యా? ఆయన జగన్ దమ్ము చూపాడు, హైకోర్టులో పిటిషన్ వేసాడు విచారణ చేయని, ప్రధానికి లేఖ రాశాడు. మరి మీ దమ్ము ఏమైంది? దమ్ముంటే చేయండి విచారణ, దమ్ముంటే రాయ్, సెంట్రల్కి లేఖ రాయి, ముఖ్యమంత్రి హోదాలో రాయండి చంద్రబాబు గారు, సిబిఐ విచారణ జరిపించమని చెప్పి రాయండి. ఎవడు విచారణ చేయాలి? ఎవడు అధికారంలో ఉన్నాడు? ఎవడు విమర్శలు చేస్తున్నాడు? ఎవడు అబండాలు ఎత్తున్నాడు? యాడ దొరికిన సంతరా అయ్యా వీళ్ళు, యాడ దొరికిన సంత వీళ్ళు? వరిని పాసుగుల విచారణ చేయండి రా బాబు. ఇది పెట్టేసి ఏం నాటకాలు ఆడుతున్నారు? ఇది పెట్టేసి ఏం నాటకాలు ఆడుతున్నారు? ఏం కథలు పడతారా బాబు? పత్రికలు ఉన్నాయి, టీవీ ఛానళ్ళు ఉన్నాయి, మన చరిత్ర అంతా ఒకరి మీద పడి ఏడవడమే. మన దగ్గరికి ఎవరైనా వస్తే మనం గుక్కపెట్టి ఏడుద్దాం అంతా మొత్తం ఫిలాసఫీ అంతా ఇంతేనా లైఫ్ అంతా? ఒక ప్రజల బాగు గురించి లేదు, ప్రజలకు మేలు చేయాలని లేదు. యాది మంచికి సంబంధించి దాన్ని అమ్ముకుతోపాలి, మనోళ్ళ చేతుల్లో దొబ్బేయాలి, దాన్ని మనోళ్ళ చేతుల్లో పెట్టేయాలి. మనకి ఏడ ప్రయోజనాలు ఉంటే ఆడ పెద్ద పెద్ద నగరాలు కడతామనాలి, హైదరాబాద్ నిర్మించిన సైబరాబాద్ అనాలి, భూములన్నీ మన కులం వాళ్ళ చేతిలో పెట్టేయాలి. ఏం దరిద్రం రా బాబు నిజంగా. యాడికి ఏగినా ఈ సంత ఇలాగే ఉంది.